Hosanna, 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 Hosanna.
Praise the Lord. నేటి అనుదిన వాక్యము కీర్తనల గ్రంథము యాభై తొమ్మిదవ కీర్తన పదహారవ చరణము. నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు. నీ బలమును గూర్చి నేను కీర్తించెదను, ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసెదను. ప్రియ దేవుని సంగమా, దేవుడు మన ఆత్మీయ జీవితానికి ఎత్తైన కోట వలె కాపుదలను ఇస్తూ ఉన్నారు. మనము ఆపదలో ఉన్నప్పుడు మనకు ఆశ్రయం ఇచ్చి సహాయం చేసే దేవుడుగా ఉన్నారు. ఏ తెగులు మన వద్దకు రానివ్వకుండా, ఎటువంటి కీడు జరగనీయకుండా మనకు తోడుగా ఉండే దేవుడు మన దేవుడు. కనుక ఈ మొదటి పునరుద్ధాన దినమున దేవుని సన్నిధిని చేరి బలవంతుడైన దేవుని నామమును స్తుతిస్తూ గానము చేయుచు కీర్తించెదము. ఆమేన్. హల్లెలూయా.